హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ డ్రింక్ను కేవలం మూడు సార్లు అంటే మూడు రోజులు దీన్ని త్రాగారంటే సిగరెట్ వల్ల కాలిపోయిన ఊపిరితిత్తులు తిరిగి సూపర్గా మారతాయి. అంటే తిరిగి యథావిధిగా పనిచేసే విధంగా మారడం జరుగుతుంది. అదేవిధంగా ఇక పనికి రావు మీ ఊపిరితిత్తులు అని ఏదైతే ఫైనల్ రిపోర్టు వస్తుందో అలా ఊపిరితిత్తులు పనికిరావు అని ఫైనల్ రిపోర్టు వచ్చినటువంటి ఊపిరితిత్తులను కూడా బాగు చేసేటటువంటి అద్భుతమైన పానీయం ఇది. దీన్ని మీరు ఎలా తయారు చేసుకోవాలో చూడడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ముందుగా ఇందులో కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఇది చూడండి, ఇది అతి మధురం పొడి, అతి మధురం చూర్ణం. ఇది తీయగా ఉంటుంది, అందుకే దీనికి అతి మధురం అని పేరు పెట్టడం జరిగింది. ఇక ఇది చూడండి, ఇది రెండవది, ఇది సొంటి చూర్ణము, సొంటి కొమ్ముల నుండి తీసినటువంటి చూర్ణము. ఇక మూడోది చూడండి, ఇది మిశ్రి అంటే పటిక బెల్లం, దీన్ని కడి చక్కెర అంటారు. కడి చక్కెరను పొడిలాగా చేసి పెట్టుకోవడం జరిగింది. దీంతో పాటుగా మీకు తేనె కూడా అవసరం పడుతుంది. ఓకేనా? ఈ నాలుగు పదార్థాలను ఉపయోగించి ఇప్పుడు మీ యొక్క ఊపిరితిత్తులను తిరిగి శుభ్రంగా చేసుకునేటటువంటి పానీయాన్ని అంటే తాగేటటువంటి డ్రింక్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గ్లాసు నార్మల్ వాటర్ తీసుకోండి. ఇందులోకి మీరు చూడండి, ఈ అతి మధురం పౌడర్ ఉంది కదా, దీన్ని మీరు ఒక పావు టీ స్పూన్ అంటే one by fourth teaspoon చూర్ణాన్ని ఈ నీళ్ళలో వేసేయండి. ఇక రెండవది చూడండి, ఇది సొంటి చూర్ణము, దీన్ని కూడా మీరు పావు టీ స్పూను చూర్ణాన్ని ఈ నీళ్ళలో వేసేయండి. ఇక ఇది చూడండి, ఇది మిశ్రి అంటే పటిక బెల్లం పొడి, దీన్ని మీరు ఒక హాఫ్ టీ స్పూను ఈ చూర్ణాన్ని ఈ నీళ్ళలో వేసేయండి. దీంతో పాటుగా ఇప్పుడు మీరు తేనెను యాడ్ చేయాల్సి ఉంటుంది. తేనె కూడా మీరు ఒక పావు టీ స్పూను ఇందులో వేసేయండి. వేసేసి ఇప్పుడు ఈ నాలుగు పదార్థాలను ఈ నీళ్ళలో బాగా కలిసేలా మిక్స్ చేయండి. చూడండి, ఇలా బాగా కలిసేలా మిక్స్ చేయండి.
చూసారు కదా, ఇది రెడీ అయిపోయింది. దీన్ని మీరు రోజు ఒకసారి పరిగడుపున త్రాగుతూ ఉండండి. ఎవరైతే ఊపిరితిత్తులు ఖరాబ్ అయిపోయాయో, ఎవరి ఊపిరితిత్తులైతే సరిగా పనిచేయట్లేదో, దగ్గు, దమ్ము, అలసటతో బాధపడుతూ ఉన్నారు, సో ఇలా అన్ని రకాల ఊపిరితిత్తుల సంబంధ వ్యాధులు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డ్రింక్ను తాగవచ్చు. సో మీ ఊపిరితిత్తులు అనేటివి తిరిగి సరిగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కా. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఊపిరితిత్తుల సంబంధ సమస్యలతోటి బాధపడే ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీసుకోవచ్చు. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.